ముందే వేసారండి, ముందే ఎంచుకున్నారు కదా.
సరే, ఓకే, రండి పట్టుకోండి.
ఓకే ఓకే.
నాన్నగారు 4000, 5:45 నిమిషాలు అయింది. 6 పెన్షన్ అందిస్తున్నాం మీకు. చంద్రబాబు గారు వస్తే పెన్షన్ ఎవరు, పెన్షన్ ఎవరు అన్నారు. చంద్రబాబు గారు వస్తే పెన్షన్ ఎవరు, పెన్షన్ ఎవరు అన్నారు. 6ంటికల్లా మీ ఇంటికి తెచ్చి పెన్షన్ ఇస్తున్నాం.
మళ్ళీ తెలుగుదేశం వచ్చేద్దండి.
ఈ నెలలో 2 పెన్షన్లు తీసుకున్నాం.
నువ్వు ఓటు బాగా వేయాలి,
ఇదిగో
ఏంటండి
ఓటు బాగా వేయాలి.
రాధాకృష్ణ, 2 సార్లు వస్తుంది పెన్షన్.
నాకు ఓటు
ఇంకో ఆరు.
మారుతుంది. 4000 పెన్షన్. చుట్టలు
ఇలా చూడండి.
ఎంత వస్తుంది పెన్షను? నాయుడు గారు
సరే,
అటు
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు.
ఇదివరకు ఎంత వచ్చేది పెన్షను గత గవర్నమెంట్లో? ఓకే, టైం ఎంత అయింది తెలుసా? ఎంత అయింది?
అయిపోయిందండి.
6 అవుతుంది. 6ంటికల్లా మీ ఇంటికి పెన్షన్ తెచ్చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. చూడు,
సరిపోతాయి, సరిపోయినాయండి.
4000 బాగా ఇస్తున్నారా చంద్రబాబు గారు?
ఇస్తున్నారు.
1000 పెంచారు గతం కన్నా.
అయ్యా పెంచారండి.
తణుకు నియోజకవర్గంలో సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్ల కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లోనూ కూడా ఉదయం 6 గంటల నుండి ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. నియోజకవర్గంలో దాదాపు 36,000 పెన్షన్లు, 15,50,00,000 రూపాయలు ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించి 1వ తేదీ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే శనివారమే పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఆగస్టు నెల మొదటి నెలలో మొదటి ఆగస్టు 1వ తేదీన ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈరోజు 31వ తేదీన సెప్టెంబర్కి సంబంధించి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఒక నిబద్ధతతో ఇచ్చిన మాటకి కట్టుబడి పెన్షన్ని గెలిచినట్టు గెలవక ముందు నుంచి కూడా ఏప్రిల్ నుంచే పెంపు అమలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూటమి ప్రభుత్వం పేద ప్రజలకి అండగా నిలబడుతుంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి 3000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి 250 రూపాయలు చెప్పిన 4 సంవత్సరాలు పెంచి 3000 చేయడం జరిగింది. కానీ ఈరోజు ఏప్రిల్ నుంచే 4000 రూపాయలు పెన్షన్ పెంచారు. అదేవిధంగా దివ్యాంగులకి 6000 రూపాయలు పెన్షన్ పెంచారు. దాన్ని ఈరోజు మొదటి రోజే ప్రతి నెల కూడా ఉదయం 5-6 గంటలకే ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మండపాక గ్రామంలో 5:45 మొదటి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం అన్ని విధాలుగాను కూడా పేద ప్రజలకి అండగా నిలబడటానికి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఎప్పుడు ముందుంటుంది. ఈరోజు సంక్షేమానికి పెద్దపీట వేయడంతో పాటుగా అభివృద్ధిని కూడా కొనసాగించే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తణుకు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు మొదటి 98% పైగా పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఎవరైనా ఒకరిద్దరు తీసుకోలేకపోతే వారికి సెప్టెంబర్ 2వ తేదీన పెన్షన్లు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి నెలా కూడా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలందరూ కూడా పాల్గొని విజయవంతంగా పెన్షన్ని అందించడం, ప్రతి ఇంటికి వెళ్ళి అందించడం కూడా జరుగుతుంది. దీనికి అధికారులను అందరినీ కూడా అభినందిస్తున్నాను. అధికారులందరూ కూడా ఈరోజు గతంలో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే, వాలంటీర్ల ద్వారా కాకపోతే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరగదని ప్రచారం చేశారు. 4000 పెన్షన్ ఎవరైనా ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంటింటికి పెన్షన్ని రద్దు చేస్తారని ప్రచారం చేశారు. ఈరోజు వాటన్నిటినీ అధిగమించి వాటన్నిటికీ భిన్నంగా ఈరోజు ఉదయం 6 గంటలకల్లా పెన్షన్లు అందిస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తుంది.